నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పర్యావరణాన్ని రక్షించుకుందాం అంటూ కోలా రవీందర్ తన కుమారుడి కళ్యాణానికి రైతులు తయారు చేసిన విస్తరాకులు మరియు బట్టలతో చేసిన సంచి పైన పెళ్లి పత్రిక ముద్రించడం అద్భుతమైన ఆలోచన.
మనం పర్యావరణాన్ని కాపాడకపోతే భావితరాలకు మనం ద్రోహం చేసిన వారమవుతామనే ఆలోచనతోని నేను మా యొక్క బాబు పెళ్లి సందర్భంగా ప్లాస్టిక్ ప్లేట్ వాడకుండా రైతులతో నుంచి సేకరించినటువంటి ఇస్తరాకు ఈ యొక్క పత్రికను చేతి సంచుపై తయారు చేసి మేము బంధువులకు ఇవ్వడం జరిగింది. అదే 100 రూపాయల కార్డు తయారు చేస్తే పెళ్ళైన తెల్లారి ఆ కార్డు పోయి స్క్రాప్లు పడుతుంది. అందుకని ఆలోచనతోని ప్రతి ఇంట్లో కూడా ఈ బ్యాగ్ ఉన్నట్టయితే పర్యావరణాన్ని కాపాడుతూ ప్లాస్టిక్ కవర్ వ్యతిరేకంగా వాళ్ళు పాటుపడతారని ఈ సందర్భంగా ఈ యొక్క ప్రయోగాన్ని చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వారందరూ కూడా మీరు చేసే ప్రతి కార్యక్రమంలో, దావతుల్లో, ఎటువంటి ఫంక్షన్లో కూడా ఇటువంటి విస్తరాకులు వాడండి. మీరు పెళ్లిళ్లకు ఇటువంటి సంచులు కుట్టించినట్టయితే వాళ్ళ ఇంట్లో కొన్ని కాలాల పాటు వాళ్ళు ఈ సరుకులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. వందల రూపాయలు ఇచ్చించి కార్డు తయారు చేసి ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదని గ్రహించవలసిందిగా కోరుతున్నాం. ప్లాస్టిక్ను విడనాడదాం. ప్లాస్టిక్ను, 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 ఇస్తరాకులు, ఇస్తరాకులు.